వసుంధర ఇంటికి వెళ్ళాక తనకి నైట్ అంతా నిద్ర పట్టలేదు. అంతా రిషి ఆలోచనలే. తను మాట్లాడిన మాటలు, తన కింద పడకుండా తన్ను పట్టుకున్న రిషి, తన కళ్ళల్లోకే చూస్తున్న రిషి చూపులు ఇవే గుర్తొస్తూ నిద్ర కూడా పట్టడం లేదు. ఏంటి ఈరోజు అసలు ఏ రోజు లేనిది ఈ రోజు నిద్ర పట్టకపోవడం, అంతేకాకుండా రిషి ఇంతగా గుర్తుకు రావడం ఏంటి అని ఆలోచిస్తుంది వసుంధర. అప్పుడే అక్కడ డోర్ దగ్గర రిషి కనిపించాడు. వెంటనే, ఏంటి రిషి నువ్వు ఇక్కడున్నావు అంది వసు. మరి నువ్వు నా గురించి ఆలోచిస్తుంటే నేను అక్కడుండేం చేయాలి, అందుకే నీ దగ్గరకు వచ్చేసా అన్నాడు రిషి. అవునా అంటూ వసుధార సిగ్గుపడుతూ తల పైకెత్తి మళ్ళీ చూసేసరికి అక్కడ రిషి లేడు. ఓ ఇదంతా నా భ్రమన్నమాట అనుకుని నవ్వుకుని పడుకుంది వసుంధర. ఇక మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత వసుధార బామ్మతో, బామ్మ మనం గుడికి వెళదాం ఈరోజు అంది. అలాగే తల్లి, త్వరగా పద, మీ నాన్న రాకముందే మనం గుడికి వెళ్ళి వచ్చేద్దామంది బామ్మ. ఇద్దరూ గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకునేసరికి అదే గుడికి వచ్చిన మహేంద్ర జగతి, అమ్మ వసు నీకు ఇప్పుడు ఎలా ఉంది, ఆరోగ్యం బాగానే ఉందా అని అడగడంతో బాగానే ఉంది అంటూ వాళ్ళకి సమాధానం చెప్పి, బామ్మ మొన్న నాకు ఒంట్లో బాగోకపోతే నన్ను జాగ్రత్తగా చూసుకున్నారని చెప్పాను కదా, వీళ్ళే అని చెప్పింది బామ్మతో. దాంతో బామ్మ, మీకు చాలా కృతజ్ఞతలు బాబు, ఇంత మంచి వాళ్ళు ఉండడం చాలా అరుదు అంది. దాంతో జగతి మహేంద్ర, అదేం పెద్ద విషయం కాదులేండి, సరే మా ఇల్లు ఇక్కడే, రండి వెళదాం అని ఒకటికి రెండు సార్లు చెప్పింది జగతి. వసు సరే బామ్మ వెళదాం అంది. సరే తల్లి, నీకింత సహాయం చేసిన వాళ్ళ ఇంటికి వెళ్లకుండా ఉంటామా, పద అంటూ బామ్మ వసు రిషి ఇంటికి వెళ్ళారు. ఇక ఇంటికి వెళ్ళిన బామ్మని వసుని జగతి మహేంద్ర అతిథి మర్యాదలతో ఉక్కిరిబిక్కిరి చేసేశారు. కాసేపటికి రిషి ఇంటికి వచ్చాడు. వసుని చూసి, Vasu what a pleasant surprise అన్నాడు. జగతి, గుడికి వచ్చారు నాన్న, నేనే బలవంతం పెట్టి ఇంటికి తీసుకొచ్చాను అంది రిషితో. వెంటనే బామ్మ రిషిని చూసి, బాబు నువ్వా, బాగున్నావా అంది. అప్పుడు రిషి, బామ్మ మీరిక్కడున్నారేంటి అన్నాడు. ఈమె బాబు నా మనవరాలు, నువ్వు ఆ రోజు రక్తం ఇచ్చి కాపాడింది ఈ వసునే అన్నది బామ్మ. వసు కూడా తన్ను కాపాడింది రిషి అని తెలిసి చాలా సంతోషపడింది. దాంతో రిషి కూడా చాలా ఆనందపడ్డాడు. నాకు తెలియకుండానే నేను ప్రేమిస్తున్న అమ్మాయికి రక్తం ఇచ్చి కాపాడానా అని ఆశ్చర్యపోయాడు. సరే వసు, ఆ రోజు హడావిడిగా వెళ్ళిపోయావు, నేను తీసిన ఫోటో కలెక్షన్ చూపిస్తాను రా అన్నాడు.
వసు తన అంగీకారం కోసం బామ్మ వైపు చూసింది. వెళ్ళమ్మా అని బామ్మ చెప్పడంతో వసు రిషి వెనక వెళ్ళింది. అన్ని ఫొటోస్ చూపించాక అన్నిటికన్నా నాకు చాలా అందమైన ఫోటో, నా మనసుకు దగ్గరైన ఫోటో నీకు చూపించాలి అన్నాడు రిషి. అయితే చూపించండి అంటూ అడిగింది వసు. ఒక తెర వెనుక ఒక పెద్ద ఫోటో ఉంది. ఆ ఫోటోలో చూస్తే అది వసు మొదటిసారి బీచ్లో కనిపించిన ఫోటో. అది చూసి వసు ఆశ్చర్యపోయింది. ఫోటో ఎంత బాగుంది అంటూ ఉండగా రిషి, నువ్వంత అందంగా ఉన్నావు కాబట్టే ఫోటో కూడా అంత అందంగా ఉంది అన్నాడు. వెంటనే వసు వెనక్కి తిరిగి రూమ్ నుండి బయటికి రాబోతుండగా కాలు స్లిప్ అయి రిషి వసు ఇద్దరు కూడా అక్కడే ఉన్న బెడ్ మీద పడిపోయారు. ఒకరి కళ్ళల్లోకి ఒకరు అలా చూస్తూనే ఉన్నారు. వెంటనే తేరుకుని పైకి లేవబోతుంటే వసు రిషి చైన్కి ముడిపడ్డంతో వెంటనే వసు కంగారు పడుతూ ఆ చైన్ విడిపించుకుని కంగారుగా బామ్మ దగ్గరికి వచ్చేసింది.
చున్నీ.
అప్పుడు రిషి, వసు మన చైన్స్ లాక్ అవ్వడం కాదు, నిన్ను చూసిన మొదటి క్షణంలోనే నువ్వు నేను లాక్ అయ్యాం, మనిద్దరినీ విడదీసే కీ ఈ లోకంలోనే లేదు అన్నాడు. ఇదంతా నిజమే అయినా ఆ కీ వసుంధర కూడా కావచ్చు. సో ఏం జరగబోతుందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు పార్ట్ 7.